నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నాను. మన ఇళ్లలో మీరు చూసినటువంటి పాత ఫర్నిచర్, ప్రస్తుతం కాకపోయినా పాత ఫర్నిచర్ చూసినప్పుడు సి మనిషి యొక్క నీడ్స్ ఏవైతే ఉన్నాయో, మనం సుఖంగా ఉండడానికి ఇంట్లో చిన్న చిన్న మనం కుర్చీలు ఇట్లాంటివి పెట్టుకుంటామో, అవి తరతరాలుగా మనకి అంటే మనిషి నీడ్స్ మారవు కాబట్టి అవి అలాగే ఉంటాయి. దాని రూపాలు మారచ్చు కానీ మన ఫర్ ఎగ్జాంపుల్ కూర్చో కూర్చోడానికి ఒక కుర్చీ, పడుకోవడానికి ఒక మంచం, మన చిన్న పనులు చేసుకోవడానికి ఒక స్టూల్ లాంటిది, లేదా మన కాళ్ళు చాపుకోవడానికి ఇంకా చిన్న స్టూల్ లాంటిది. సో మనం పనులు మనం పనులు చేసుకోవడానికి ఒక టేబుల్, మనం అఫ్కోర్స్ అంత కింద తినేవాళ్ళు కింద కూర్చునేటప్పుడు వాళ్ళకి పీటలు, ఇప్పుడు డైనింగ్ టేబుల్ అని వచ్చింది ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత. సో మనం పని చేసుకోవడానికి ఒక టేబుల్, ఆఫీస్ పని చేసుకోవడం టేబుల్, మంచి కుర్చీ, ఇట్లాంటివి ఉన్నాయి చూస్తారా, ఫర్నిచర్ అంటారు. మన దైనందిన జీవితంలో మనకు కావాల్సినటువంటి ఉపయోగించేటటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మారవు. అంటే బేసిక్ మంచం మారదు, కుర్చీ మారదు, టేబుల్ మారదు, దాని రూపాలు మారుతూ ఉంటాయి. వీటిల్లో ఒక చాలా ఉపయోగకరమైనది, మనకి ఎంతో సుఖాన్ని ఇచ్చేటటువంటిది ఒకటి ఉన్నది. అదే రిలాక్స్ అవ్వడానికి. దాని పేరే పడక కుర్చీ అని ఆంధ్రాలో అంటాం, తెలంగాణ సైడ్ ఆరాం కుర్చీ అంటారు, ఇంగ్లీష్లో దాన్ని రిక్లైనర్ అంటారు, ఆమ్ చైర్ అంటారు. ఆమ్ చైర్ అని పాతకాలం అనేవాళ్ళు. దానికి సోఫా తోడైతే ఈ రెండు, ఈ రిక్లైనర్ అయ్యింది. అది ఆమ్ చైర్ ప్లస్ సోఫా అనే దాన్ని ఇప్పుడు రిక్లైనర్ అంటే రిక్లైన్ అవ్వడానికి ఉపయోగపడేది. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇప్పుడు అన్ని పెద్ద సిటీస్లో మీరు సినిమా హాల్కి వెళ్ళినట్లయితే చివరి రో రిక్లైనర్ అని పెడుతున్నారు, టాప్ రో. మనం కాళ్ళు చాపుకుని సినిమాని చూసి ఆ రిలాక్స్ అవుతూ సినిమాని మనం చూడొచ్చు అని చెప్పేసి. సో ఈ రిక్లైనర్కి ఎందుకు ఉద్దేశింపబడింది అంటే మనం రిలాక్స్ అవ్వడానికి. కాస్త జారిబడి కూర్చుంటే నడుము మీద ప్రెషర్ తగ్గుతుంది, శరీరం రిలాక్స్ అవుతుంది అని చెప్పి అని ఉద్దేశింపబడింది. సో దీనికి కొన్ని మెడికల్ యూజెస్ ఉన్నాయి. అది కొన్ని జబ్బులు మనిషి పడుకుంటే పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ పొట్టలో ఎక్కువ గ్యాస్ ఉన్న వాళ్ళకి పడుకున్నప్పుడు అది ఛాతీలోకి వస్తుంది, అది ఎక్కువ అవుతుంది. కొన్ని రకాల అన్న అన్ననాళం యొక్క ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఫర్ ఎగ్జా యాసిడ్ పొట్టలోంచి ఛాతీలోకి వస్తుంది, అది దాన్ని పులమారింది అంటారు, ఇక్కడ పుల్ల తేపులు అంటారు. బేసికలీ ప్రాసెస్ ఒకటే, పొట్టలో ఉన్నటువంటి అన్నం కానివ్వండి, పొట్టలో మనం ఏదైతే తిన్నామో అది ఒక్కొక్కసారి గాలితో పాటుగా అది ఛాతీలోకి వస్తుంటుంది, కొంతమందికి పడుకోగానే అది పెరుగుతుంది. ఎప్పుడు అన్ననాళం యొక్క చివరి కొసలో ఒక ఉన్నటువంటి స్పింక్టర్ ఉంటుంది, ఒక తలుపు లాంటిది, పని చేయడం సరిగ్గా ఉండదు. అప్పుడు ఏమవుతుంది, ఆ పని చేయడం సరిగ్గా ఎప్పుడు ఉండదంటే పొట్ట పెద్దగా ఉన్నప్పుడు, పొట్ట ఫ్యాట్ కంటే ఎక్కువ బొజ్జ ఉన్నవాళ్ళు, లేకపోతే కడుపుతో ఉంటున్న ఆడవాళ్ళు, ఈ రెండు కేటగిరీస్లో ఏమవుతుంది, పొట్ట పెద్దగా ఉండటం వల్ల ఈ ప్రెషర్ అంతా కూడా ఈ అన్ననాళం కింద పడి, సో పొట్టలో ఉన్న అన్నం తిన్నటువంటి పొట్టలో కంటెంట్స్ ఏవైతే ఛాతీలకు వచ్చేస్తుంటాయి. ఇట్లాంటి వాళ్ళకి కొంతమందికి గురక ఎక్కువ ఉంటుంది. సో గురక ఎక్కువ ఉండడం, పడుకుంటే గురక ఎక్కువ వస్తుంది వాళ్ళకి. ఎందుకు, పొట్టతో కాకుండా వాళ్ళకి మెడ కింద భాగంలో ఎక్కువ ఫ్యాట్ ఉంటుందన్నమాట. బేసిక్లీ పడుకోగానే అదంతా వెనక్కి వచ్చేసి పడుకోవటానికి ఇంకా ఇబ్బంది, దాంతో గురక అనేటువంటి సౌండ్ ప్రొడ్యూస్ అవుతుంది. సో బొజ్జు ఉన్న వాళ్ళకి వల్ల దానివల్ల వచ్చేటటువంటి రెండు ప్రాబ్లమ్స్. ఒకటి పొట్టలో గ్యాస్ ఛాతీలోకి రావడం, దాన్ని రిఫ్లక్స్ అంటారు, రిఫ్లక్స్ ఈసోఫాజైటిస్ అంటారు. సరే, టెక్నికల్ పదాలు వదిలేద్దాం. సో అది మెల్లగా పులితేపుల్లాగా త్రేన్పులు అంటారు, ఇట్లాగ బెల్చింగ్స్ ఇన్ ఇంగ్లీష్లో అంటే ఇట్లాగ మొదలవుతుంది. ఒక్కొక్కసారి పడుకుంటేనే ఎక్కువైపోతూ ఉంటుంది. రెండవది గురక ఎక్కువ వచ్చేవాళ్ళు. మూడవది నడుము నొప్పి ఉన్నవాళ్ళు. సో ఈ కేటగిరీస్లో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఫ్లాట్గా మంచం మీద పడుకున్నప్పుడు అవి పెరుగుతాయి. అలాంటి వాళ్ళకి ఈ పడక కుర్చీ లేదా ఆరాం కుర్చీ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. బేసికలీ అది రిలాక్సింగ్కే కాకుండా ఈ రకాలైనటువంటి రుగ్మతలకు కూడా అది ట్రీట్మెంట్. నిజంగా గురక ఉన్న వాళ్ళు నా దగ్గరికి రోజుకి కనీసం ఒక ఒక పది మంది దాకా వస్తుంటారు. గురక గురక ఉన్న వాళ్ళు గురకుందని గురకుందని చెప్పరు. గురక వల్ల వాళ్ళకి బీపీ ఉండడం, గురక వల్ల ఆ బీపీ ఎప్పటికీ ఎన్ని మందులు వాడినా బీపీ తగ్గ తగ్గకపోవడం, దాని నుంచి రకరకాల కాంప్లికేషన్స్, గుండె ఇరెగ్యులర్గా కొట్టుకోవడం, ఇట్లాంటివి. సో బేసికలీ మనం కొంచెం జబ్బులోకి తవ్వుకుంటూ పోతే వాళ్ళకి గురక ఎక్కువ ఉంటుంది. గురక ఎందుకు ఎక్కువ ఉంటుంది? పొట్ట ఎక్కువ ఉంటుంది. కోర్స్ ఇది యాక్చువల్ ప్రాబ్లం అనుకోండి. దీనికి ఫస్ట్ సొల్యూషన్ ఏంటి? రిక్లైనర్ చైర్ కొనుక్కోవడము లేదా ఆరాం కుర్చీ. ఇప్పుడు అది చాలా చౌకగా ప్లాస్టిక్లో కూడా వచ్చేసాయి. సో అది హైట్ తక్కువ ఉంటాయి ఇవి. ప్లాస్టిక్ కుర్చీలు కూడా మీరు అంటే చాలా చీప్గా ఎవరైనా కొనుక్కునే విధంగా మీరు కొనుక్కుని ఇంట్లో వేసుకుని మీరు రిలాక్స్ అవ్వచ్చు అనేటటువంటి కుర్చీ, ప్లా చిన్న చీప్ ప్లాస్టిక్ కుర్చీలు కూడా వచ్చేసాయి. అఫ్కోర్స్ దాని రిక్లైనర్ సోఫాలు కూడా ఉన్నాయి. కంఫర్ట్ మీ డబ్బు బట్టి మీ కంఫర్ట్ పెంచుకుంటూ పోవచ్చు బేసికలీ. సో దీని మీద ఒక ఫేమస్ ప్రపంచ ప్రఖ్యాత ఫిజియోథెరపిస్టులు బాబ్ అండ్ బ్రాడ్ అనేవాళ్ళు ఒక వీడియో, వాళ్ళకి వీడియో ఛానల్ ఉంది, వాళ్ళు ఒక వీడియో కూడా చేశారు. వాళ్ళ కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ చెప్పారు. మనకి ఇప్పుడు నేను చెప్పిందంతా ఓకే, బాగుంది, నా పడక కుర్చీ ఆరాం కుర్చీ ఉంటే నాకు చాలా ఉపయోగం, కొనుక్కుందాం, మీరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని. పర్టికులర్లీ మీరు ఈ ప్లాస్టిక్ పడక కుర్చీలు చూసినప్పుడు ఏమవుతుందంటే అవి హైట్ బాగా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు చాలా చిన్న పిల్లల ఐసీయూల్లో, అంటే బాగా చిన్న చిన్న పిల్లలు పుట్టంగానే ఐసీయూలు ఉంటాయి చూసారా, ఆ పిల్లలకి పాలు అలవాటు చేయడానికి తల్లులు పిలుస్తారు. ఆ డెలివరీ అయిపోయి ఉంటుంది వాళ్ళకి. సో ఎందుకంటే పిల్లడు పుట్టాడు కాబట్టి. సో వాళ్ళని కూర్చోమంటే పాపం ఆ కుర్చీ ఏమో ఎక్కడో కింద నేలకి హార్డ్లీ ఒక వన్ ఫుట్ కంటే ఉండదు, కింద కూర్చొని లేవడం చాలా ఇబ్బంది పడిపోతుంటారు, ఎందుకంటే రెండు రోజుల క్రితం వాళ్ళకి ఆపరేషన్ అయింది కాబట్టి. సో అది ప్రాబ్లం. సో ఈ ఆరాం కుర్చీ అనేది హైటు మనం తేలిగ్గా కూర్చుని లేచే విధంగా ఉండాలి. మన మోకాళ్ళ మీద ప్రెషర్ ఉండనంత హైటులో ఉండాలి. అది అంటే ఎంత హైట్ ఉండాలి? కనీసం మన మోకాలు ఎంత ఉందో ఆ మో అంటే నేల మించి మన మోకాలు ఎంత ఉందో అంతకంటే కొద్దిగా ఎక్కువ, కనీసం అంత హైట్ అన్న ఉన్నట్లయితే, అంతకన్నా ఎక్కువ ఉంటే ఈజీగా నుంచోవచ్చు. సో ఆ కనీసం అంత హైట్లో ఉన్నటువంటి కుర్చీనే కొనుక్కోండి. ఒకవేళ మనకి నేను చెప్పినట్టుగా చీప్ ప్లాస్టిక్ కుర్చీ కొన్నాం, అంతకంటే మనం పెట్టలేము. అప్పుడు ఏం చేయొచ్చు, ఆ కుర్చీని హైట్ ఉన్నటువంటి ఒక లెవెల్లో ఒక మెట్టు మీద లేకపోతే మనం ఒక చెక్కతో చేయించుకోవటం, లేకపోతే రాళ్లతో పేర్చుకోవడం, అట్లాంటి ఒక హైట్ దాన్ని పెంచినట్లయితే దానికి మనం కూర్చుని లేవడానికి మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ ఎస్ ఇది ఎక్కువ లోవర్ నడుములు నొప్పి ఉన్న వాళ్ళు, ఇట్లా పెద్దవాళ్ళకి ఉద్దేశింపబడిన వాళ్ళకి ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళని గురించి ఉద్దేశింపబడినటువంటి టిప్స్ ఏంటంటే, మీరు కూర్చో ఫస్ట్ కుర్చీ కొనుక్కునేటప్పుడు కాస్త ఎత్తుగా ఉన్న కుర్చీ కొనుక్కోండి. నెక్స్ట్ మీరు కుర్చీలోంచి లేవడం ఎట్లా అనేటటువంటి రెండవ ప్రశ్న. ఎలాగ లేవాలి అంటే ఈ సెలెక్ట్ చేసిన దాంట్లో రెండవది ఒకటి హైట్ అని చెప్పాము, రెండవది చేతులు పెట్టుకోవడానికి ఆర్మ్ రెస్ట్ అంటారు చూసారా, చేతులు ఆనించుకోవడానికి అది కాస్త పొడుగ్గా ఉండాలి. పాత తరం బ్రిటిష్ తరం మీరు చూసినట్లయితే కొన్నిటికి పొడుగ్గా ఉంటాయి, కొన్నిటికి అవి వెనక్కి ఉంటాయి బాగా. ఆ ఫోమ్ పెడతారు కానీ వెనక్కి ఉంటుంది. వెనక్కి ఉన్న కుర్చీలు ఏవైతే ఉన్నాయో అవి అంత కంఫర్టబుల్ కావు. బాగా ముందుకు ఉన్నటువంటి తీసుకున్నట్టే మీకు దాని మీద మీరు చేతులు బరువు పెట్టి మీకు నుంచోవడానికి మీకు ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి. సో ఫస్ట్ కుర్చీ హైట్ మీకు కనీసం మోకాలు ఎత్తు అంతకంటే ఎక్కువ ఉండాలి. దాని చేతులు మనం పెట్టుకోవడానికి ఉన్నటువంటి ఆర్మ్ రెస్ట్ ఏదైతే ఉందో అది కాస్త పెద్దగా ఉండేట్టుగా ఉండాలి. ఈ రెండు నెక్స్ట్ ఆఫ్ కోర్స్ మీ కంఫర్ట్ బట్టి అది దాని కింద మీరు సోఫాలు వేసుకో ఏంటారంటే మెత్తగా ఉండాలా అవినా చూసుకోవచ్చు. లో బ్యాక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి దానిలో మీరు దిండు వేసుకుని కూర్చోవచ్చు. ఏదైతే దీని హైట్ ఎక్కువ పెంచాలని చూసారా, లేదా పెద్ద దిండులు వేసుకు కూర్చోవచ్చు. ఆ దిండు మెత్తగా ఉండకూడదు, మెత్తగా ఉంటే మీరు దాంట్లో ఇంక ఇంకిపోతారు కాబట్టి. సో గట్టిగా ఉన్నటువంటి దిండును కనుక మీరు సెలెక్ట్ చేసుకుని కూర్చున్నట్లయితే మీకు నుంచోడానికి కూడా మీకు తేలిగ్గా ఉంటుంది. అది తర్వాత థర్డ్ పాయింట్. నెక్స్ట్ వయసు పెద్ద ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఎనభై ఎనభై ఐదు వయసు ఉన్న వాళ్ళకి నుంచోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ మూడు పాటించి ఎలాగ నుంచోవాలి. ఫస్ట్ మీరు నుంచునేటప్పుడు మీ మోకాళ్ళను వెనక్కి తీసుకోవాలి. మీ మోకాళ్ళను వెనక్కి తీసుకుని అప్పుడు మీ మోచేతుల మీద మీ శరీరం బరువు అంతా పెట్టి అప్పుడు మీరు నుంచునే ప్రయత్నం చేయాలి తప్ప మోకాళ్ళు ముందుగా ఉన్నట్లయితే మోకాళ్ళు జారి ముందు మీరు పడే అవకాశం ఉన్నది. మోకాళ్ళ మీద బరువు కూడా ఎక్కువ పడుతుంది. మోకాళ్ళు ని స్టేబుల్ చేయాలంటే మీ కాళ్ళను వెనక్కి తీసుకుని చేతుల మీద ప్రెషర్ పెట్టి మీ శరీరాన్ని అప్పుడు నుంచోబెట్టుగా ప్రయత్నం చేయాలి. సో ఇవే అండి మనం పడకుర్చీ, ఆరాం కుర్చీ లేదా అది రిక్లైనర్, ఇది ఎట్లాగా దాని ఉపయోగాలు ఏమిటి, దాన్ని కొనడంలో మీకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటిది. సో మీకు మంచి కుర్చీ సెలెక్ట్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి. సో ఎవరికైతే గురక ఉంటుందో వాళ్ళు ఎస్పెషల్లీ ఇలాంటివి వాడినట్లయితే మీకు గురక తగ్గుతుంది, నిద్ర బాగా పడుతుంది, మీ జీవితం ఎంత మారిపోతుందో మీరు చూడండి. నమస్కారం అండి.